1830 అమెరికాలోని వెస్ట్ పాయింట్ మిలిటరీ అకాడమీలో ఓ కేడెట్ తలను తాడుతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంటాడు. కానీ విచిత్రంగా అతని గుండె శరీరం నుండి తీసివేసి ఉంది. ఈ కేసును ఛేదించేందుకు రిటైర్డ్ డిటెక్టివ్ ఆగస్టస్ లాండర్ను పిలుస్తారు. అతను సహాయంగా ఒక తెలివైన కేడెట్ను తీసుకుంటాడు. అతడే నేటి ప్రఖ్యాత రచయిత ** edgar Allan Poe **. వారు పరిశీలన కొనసాగిస్తుంటే మరొక కేసు, ఇంకొక కేడెట్ మిస్సింగ్ అవ్వడం, అతనిని హత్య చేసి గుండె తీయడం జరుగుతుంది. ఇది కేవలం హత్య కాదు, ఒక రహస్య సంప్రదాయం వెనుక ఉంది. పో అనే వ్యక్తి తాను చదువుతున్న కుటుంబం ** మార్కస్ కుటుంబం ** మీద అనుమానం పెంచుకుంటాడు. వారి పిల్లలు లియా మరియు ఆర్టెమస్కి మానసిక సమస్యలు మరియు డార్క్ మేజిక్పై ఆసక్తి ఉండటం బయటపడుతుంది. లాండర్ అనేక విషయాలను గమనించి చివరికి నిజం తెలుసుకుంటాడు. అసలు ఈ హత్యలు, రక్తపూజలు అన్నీ ఎవరో ఒకరు జీవితాన్ని కాపాడుకునేందుకు చేస్తున్న పూర్వకాలపు మంత్రాల భాగం. కథ చివర్లో ఒక అసలు షాక్ వేయించే ట్విస్ట్. అసలు ఈ హత్యల వెనుక ఉన్న వ్యక్తి ఎవరు? పో నిజంగా ఏమి తెలుసుకున్నాడు? ప్రేక్షకుల్ని చివరి వరకు ఉత్కంఠగా ఉంచే mystery finish.
If you are still here and like the video, please like and subscribe.